Audio Jungle.
Welcome to J P News.
తిరుపతి జిల్లా వెంకటగిరి పోలీసు సర్కిల్ పరిధిలో సంక్రాంతి సంబరాల పేరిట కోడిపందాలు, పేకాట, జూదం లాంటి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తే చట్టరీత్యా కేసులు నమోదు చేసి జైలుకు పంపించడం జరుగుతుందని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మీడియా ద్వారా ప్రజలను హెచ్చరించారు. వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి పరిధిలోని తమ పోలీసు సిబ్బంది గత కొద్ది రోజులుగా పేకాట, కోడిపందాల స్థావరాలపై దాడులు చేయడం జరిగిందని, ఇందులో పలువురిని అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. హింసాత్మక సంఘటనలు, నేర ప్రవృత్తిని ప్రోత్సహించే కార్యక్రమాల వైపు యువత వెళ్లవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు.
Okay sir. అందరికీ నమస్కారం అండి. ముందుగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం పోలీస్ శాఖ తరపున. ఈ పండగ సందర్భంగా చాలామంది ఈ కోడి పందాలు, జూదము, అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడతారనే ఉద్దేశంతో ముందస్తుగా అందరికి కూడా పోలీస్ శాఖ తరపున హెచ్చరికలు అనేది మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల మూడు మండలాల పరిధిలో, అంటే వెంకటగిరి సర్కిల్ పరిధిలో, వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మండలాల పరిధిలో ఎవరైనా సరే కోడి పందాలు కానీ, పేకాట కానీ, అలాగే అశ్లీల నృత్యాలు కానీ ఏర్పాటు చేసినట్లయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది. ఇప్పటికే మనము వెంకటగిరిలోను, అలాగే డక్కిలి మండలంలోను, బాలాయపల్లి మండలంలో కూడా ఈ కోడి పందాల మీద రైడ్ చేసి వాళ్ళందరినీ పట్టుకొని కేసులు నమోదు చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇవన్నీ కూడా ఈ ఈ రైడ్లు చేసి వారందరి మీద కేసులు, క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి పోలీస్ శాఖ సమాయత్తమవుతుంది. కాబట్టి అందరూ కూడా పండగని ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలి కానీ అసాంఘిక కార్యకలాపాలకి, జూదానికి పాల్పడవద్దు అని చెప్పేసి, అలా చేసినట్టయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరఫున మేమందరం అందరికీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది.